Hi friends, welcome to Education Concepts. అయితే ఈ వీడియోలో మీకు నేను ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో అప్లై చేసినటువంటి ఒక ఇంట్రెస్టింగ్ జాబ్ నోటిఫికేషన్ డీటెయిల్స్ అయితే షేర్ చేయబోతున్నాను. ఈ జాబ్ నోటిఫికేషన్ అయితే సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి జాబ్ నోటిఫికేషన్. అలాగే ఈ నోటిఫికేషన్లో మనం తెలుసుకుంటున్నటువంటి పోస్టులు పర్మనెంట్ పోస్టులు. వన్స్ జాబ్ వస్తే మీకు మీ లైఫ్ ఆల్మోస్ట్ ఆల్ ఒక సెక్యూర్ లైఫ్లోకి వెళ్ళిపోయినట్టే. అయితే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అనగానే చాలామంది కొన్ని డిసడ్వాంటేజెస్ నోటీస్ చేస్తారు. అదేంటంటే జాబ్ లొకేషన్ వేరే ప్లేస్లో ఉంటుంది, అక్కడ ఫుడ్కి, అకామిడేషన్కి, అలాగే మాట్లాడే లాంగ్వేజెస్ చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది అని చెప్పి చాలామంది అనుకుంటారు. బట్ ఇక్కడ మీకు ఉన్నటువంటి ఒక మంచి ఆపర్చునిటీ ఏంటంటే ఈ నోటిఫికేషన్లో ఎస్పెషల్లీ మనకి జాబ్ లొకేషన్ అనేది ఆల్ ఓవర్ ఇండియా మొత్తం మీదుగా ఒక ట్వంటీ సెవెన్ యూనిట్స్ ఉన్నాయి. అంటే ఈ సంస్థకు సంబంధించి, ఈ సెంట్రల్ గవర్నమెంట్ సంస్థకు సంబంధించి ఒక ట్వంటీ సెవెన్ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో ఆఫీసెస్ అయితే ఉన్నాయి. ఆ విధంగా మనకి ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో కూడా ఆఫీసెస్ అయితే ఉన్నాయి. తెలంగాణలో చూసుకుంటే ఎప్పటిలాగే హైదరాబాద్, అయితే ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే విజయవాడ దగ్గర ఏదైతే గుడివాడ అయితే ఉందో ఆ గుడివాడలో మనకి ఆఫీస్ అయితే ఉంటుంది. అంటే మీరు ఈ జాబ్ని సెంట్రల్ గవర్నమెంట్ జాబే కానీ జాబ్ లొకేషన్ సొంత స్టేట్లో వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. If in case మీరు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తోనే మంత్లీ ఒక ఫిఫ్టీ థౌజండ్ శాలరీతో మంచి జాబ్ కావాలనుకుంటే ఈ నోటిఫికేషన్ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు వీడియోని చూసి నోటిఫికేషన్ డీటెయిల్స్ తెలుసుకుని మీకు ఇంట్రెస్ట్ అనిపిస్తే అప్లై చేయొచ్చు. వీడియోని పూర్తిగా చూసిన టైంలో మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీలైనంత వరకు మీ ప్రతి డౌట్ని కూడా నేను క్లారిఫై అయితే చేస్తాను. అలాగే నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే లైక్ చేయడంతో పాటు ఈ జాబ్ నోటిఫికేషన్ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. ఈ నోటిఫికేషన్ రిలేటెడ్ లింక్స్ ఏవైతే ఉంటాయో అప్లై చేయడానికి సంబంధించి కానీ, నోటిఫికేషన్ డీటెయిల్స్ మీరు చెక్ చేయడానికి కానీ ఆ డీటెయిల్స్ లింక్స్ అనేవి డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే ఫస్ట్ కామెంట్లో కూడా పిన్ చేసి అయితే ఉంచుతాను. ఇప్పుడు దాకా చెప్పినటువంటి ఈ job notification Government of India Ministries of AYUSH అండర్టేకింగ్లో ఉన్న Central Council for Research in Homeopathy నుంచి రావడం అయితే జరిగింది. ఇక్కడ వివరాలన్నీ కూడా నేను క్లియర్లీ అండర్లైన్ అయితే చేస్తున్నాను. ఇక నోటిఫికేషన్ డీటెయిల్స్లోకి వెళ్తే ఈ నోటిఫికేషన్లో మనకి వేరియస్ కేటగిరీస్కి సంబంధించిన group A, group B and group C పోస్టులని భర్తీ చేస్తున్నట్లు మెన్షన్ అయితే చేశారు. మనకి ఈ నోటిఫికేషన్ హెడ్ క్వార్టర్స్ న్యూఢిల్లీ నుంచి రావడం జరిగింది. మీకు చెప్పాను కదా, ఆల్ ఓవర్ ఇండియా మొత్తం మీదుగా ఒక twenty seven institutes or units ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఆ వివరాలు కూడా మెన్షన్ చేశారు. ట్రాన్స్ఫర్స్ అనేవి ఆల్ ఓవర్ ఇండియా లైబిలిటీ ఉందని కూడా మెన్షన్ అయితే చేశారు. సో మనం సొంత స్టేట్లో కూడా పోస్టింగ్ వచ్చే అవకాశాలు పుష్కలంగా అయితే ఉన్నాయి. మరి ఈ ఆపర్చునిటీని మిస్ చేయొద్దు. ఇక ఇప్పుడు నోటిఫికేషన్ ఫర్దర్ డీటెయిల్స్లోకి వెళ్తే ముందుగా ఇంపార్టెంట్ డేట్స్ అనేవి కనపడుతున్నాయి. ఒకసారి ఆ ఇంపార్టెంట్ డేట్స్ని చూసుకున్నట్లయితే మనకి ఇనిషియల్లీ మెన్షన్ చేసింది ఈ జాబ్స్కి ఆన్లైన్లో అప్లై చేయాలని మెన్షన్ చేయడంతో పాటు స్టార్టింగ్ డేట్ చూసుకుంటే ఫిఫ్త్ నవంబర్ అని మెన్షన్ అయితే చేశారు. ఇక లాస్ట్ డేట్ కూడా తెలుసుకోవాలి కదా. లాస్ట్ డేట్ చూసుకుంటే ఆన్లైన్లో అప్లై అయితే చేయడానికి మనకి ట్వంటీ సిక్స్త్ నవంబర్ మెన్షన్ చేశారు. అంటే అరౌండ్ ఒక twenty one days of time period అనేది మనకి ఇవ్వడం అయితే జరిగింది ఈ జాబ్స్కి అప్లై అయితే చేయడానికి.
ఇది అయితే చూడొచ్చు. ఇక్కడ వివరాలు
ఇక ఇప్పుడు మనం ఈ నోటిఫికేషన్లో ఏ ఏ పోస్టులు ఉన్నాయనే వివరాలను చూడాలి.
ఫ్రెండ్స్, మనం ఏదైనా ఒక రెస్టారెంట్కి వెళ్తే అక్కడ మల్టిపుల్ డిషెస్ అయితే ఉంటాయి. బట్ అక్కడ మనకి ఏదైతే టేస్టీగా అనిపించిందో ఆ డిష్ మాత్రమే మనం ఎక్కువగా తింటాం. అదేవిధంగా నోటిఫికేషన్లో ఎన్ని పోస్టులు ఉన్నా సరే ఇందులో మనకి యూస్ఫుల్ అయ్యేటటువంటి పోస్టులు అంటే మన క్వాలిఫికేషన్ సూటబుల్ అయ్యే పోస్టులు ఏవైతే ఉంటాయో ఆ వాటి వివరాలు మాత్రం మనకు అవసరం. ఆ విధంగా షార్ట్ లిస్ట్ చేస్తే నోటిఫికేషన్లో ఒక రెండు పోస్టులు ఇంట్రెస్టింగ్ అనిపించాయి. అవి రెండు కూడా మనకి గ్రూప్ సి కేటగిరీలోకి రావడం అయితే జరిగాయి. సో మనకి ఇంట్రెస్టింగ్ అనిపించినటువంటి post number one lower division clerk. మీకు ముందుగానే చెప్పాను కదా ఇది గ్రూప్ సి కేటగిరీ అని చెప్పేసి ఇక్కడ మెన్షన్ అయితే చేశారు చూడండి. వన్స్ మీరు ఈ జాబ్కి సెలెక్ట్ అయితే లెవెల్ టూ ప్రకారం శాలరీ అని మెన్షన్ అయితే చేశారు. లెవెల్ టూ ప్రకారం శాలరీ అంటే విత్ ఆల్ అలవెన్సెస్ అరౌండ్ చూసుకున్నట్లయితే మనకి forty five to fifty thousand between salary అనేది రావడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ వివరాలను చూడొచ్చు. ఇక నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ వివరాల్లోకి వెళ్తే అంటే ఎన్ని పోస్టులు ఉన్నాయని చూస్తే ఇరవై ఏడు పోస్టులు అయితే ఉండడం అయితే జరిగాయి ఈ నోటిఫికేషన్ ఉన్న లో డివిజన్ క్లర్క్కి. ఈ ఇరవై ఏడు పోస్టులో పదకొండు పోస్టులు అన్రిజర్వ్డ్ కేటగిరీకి, ఎస్సీ కేటగిరీకి ఐదు పోస్టులు, ఎస్టీ కేటగిరీకి రెండు పోస్టులు, ఓబీసీ కేటగిరీకి ఏడు పోస్టులు, ఫైనల్లీ ఎకనామికల్ వీకర్ సెక్షన్కి సంబంధించి రెండు పోస్టులు అని చెప్పేసి ఉన్నటువంటి ఇరవై ఏడు పోస్టుని ఈ విధంగా కమ్యూనిటీ వైజ్ డివైడ్ అయితే చేశారు. ఇక్కడ వివరాలను చూడొచ్చు. ఇక నెక్స్ట్ ఈ జాబ్స్కి between eighteen to twenty seven years age group వాళ్ళు అప్లై అయితే చేయాలన్నారు. అంటే ఈ జాబ్కి అప్లై చేసే అభ్యర్థి కనీస వయసు పద్దెనిమిది సంవత్సరాలు, మ్యాక్సిమం ఇరవై ఏడు సంవత్సరాల వరకు అప్లై అయితే చేయొచ్చు అని చెప్పేసి దీని అర్థం. అయితే ఏజ్ రిలాక్సేషన్స్ ఉండవా అంటే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్కి ఖచ్చితంగా మనకి రిజర్వ్డ్ కమ్యూనిటీస్కి ఏజ్ రిలాక్సేషన్స్ ఉంటాయి. ఆ విధంగా ఈ జాబ్స్కి కూడా ఉంటాయని చెప్పేసి ఇక్కడ క్లియర్లీ మెన్షన్ అయితే చేశారు. ఆ వివరాల ప్రకారం చూసుకుంటే అప్లై చేసే క్యాండిడేట్స్లో ఎస్సీ ఎస్టీ ఉంటే వాళ్ళకి five years of age relaxation, O B C candidates ఉంటే వాళ్ళకి three years of age relaxation, person with bench mark disability వాళ్ళకి ten years of age relaxation అనేవి అప్లికేబుల్ అవడం అయితే జరుగుతాయి. ఇక క్వాలిఫికేషన్స్ వివరాల్లోకి వెళ్తే, I mean education qualifications వివరాల్లోకి వెళ్తే ఇక్కడ మనకి మెన్షన్ చేసిన పాయింట్ చూడండి, twelfth class pass or equivalent qualification from a recognised board or university అని మెన్షన్ అయితే చేశారు. అంటే ఇక్కడ మీరు ఇంటర్మీడియట్ లేదా ఇంటర్మీడియట్ ఈక్వల్ క్వాలిఫికేషన్ ఏదైతే ఉంటుందో ఆ క్వాలిఫికేషన్తో ఈ నోటిఫికేషన్లో మనం మాట్లాడుతున్న లోయర్ డివిజన్ క్లర్క్ జాబ్కి అప్లై అయితే చేయొచ్చు అని చెప్పేసి మెన్షన్ అయితే చేశారు. ఇక నెక్స్ట్ ఇవి క్లర్క్ కేటగిరీ జాబ్స్ కాబట్టి టైపింగ్ అనేది నెససరీ. ఆ టైపింగ్ సంబంధించినటువంటి కొన్ని నార్మ్స్ కూడా ఇక్కడ మనకి మెన్షన్ అయితే చేశారు. ఆ నార్మ్స్ అనేవి ఒకసారి చూస్తే మీరు ఇంగ్లీష్లో కానీ హిందీలో కానీ టైప్ చేయాల్సి అయితే ఉంటుంది. మీరు టైపింగ్ అనేది ఇంగ్లీష్ చూస్ చేసుకుంటే thirty five words per minute స్పీడ్లో టైప్ చేయాలి, లేదా హిందీ చూస్ చేసుకుంటే థర్టీ వర్డ్స్ పర్ మినిట్ స్పీడ్లో టైప్ చేయాలని చెప్పేసి మెన్షన్ అయితే చేశారు. సో ఇవైతే మనం నోటిఫికేషన్లో షార్ట్ లిస్ట్ చేసినటువంటి రెండు పోస్టులు ఒక పోస్ట్కి సంబంధించిన డీటెయిల్స్. ఇక పోస్ట్ నెంబర్ టూ చూసుకుంటే డ్రైవర్కి సంబంధించినటువంటి పోస్ట్. సో ఒకసారి ఈ డ్రైవర్ పోస్ట్కి సంబంధించిన వివరాలు చూస్తే సేమ్ ఈ పోస్ట్ కూడా మనకి గ్రూప్ సి కేటగిరీకి వస్తుంది. లెవెల్ టూ ప్రకారం శాలరీ ఉంటుంది. With all allowances nearly forty fifty thousand between salary వస్తుంది. ఉన్నటువంటి రెండే పోస్టులు, అందులో ఒకటి ఓబీసీకి ఒకటి ఎకనామికల్లీ వీకర్ సెక్షన్కి కేటాయించారు. ఈ జాబ్స్కి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లేదా twenty five years below candidates apply అయితే చేయాలని చెప్పేసి మెన్షన్ అయితే చేశారు. మినిమం ఏజ్ అంటూ స్పెసిఫిక్గా మెన్షన్ అయితే చేయలేదు. బట్ మినిమం ఏజ్ మనం ఎయిటీన్ ఇయర్స్గా కన్సిడర్ అయితే చేయొచ్చు.
ఇక ఏజ్ రిలాక్సేషన్స్ అంటారా, రిజర్వేషన్ ఉన్న కమ్యూనిటీస్కి సేమ్ యాజ్ it is previously మనం ఏదైతే మాట్లాడుకున్నామో ఆ విధంగా అప్లికేబుల్ అవడం అయితే జరుగుతాయి. ఇక క్వాలిఫికేషన్స్ వివరాలకు వెళ్తే మనకి టెన్త్ క్లాస్ అని కూడా కాదు, మిడిల్ స్కూల్ అని మెన్షన్ అయితే చేశారు. అంటే ఎయిత్ క్లాస్ పాస్ అయితే జాబ్స్కి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. But eighth class pass certificates గట్రా కన్ఫ్యూజన్ కాబట్టి మీరు మినిమం టెన్త్ క్లాస్ అనే క్వాలిఫికేషన్తో ఈ జాబ్స్కి అప్లై అయితే చేయొచ్చు. సో ఇక్కడ వివరాలను చూడొచ్చు. అయితే ఇవి డ్రైవింగ్కి సంబంధించినటువంటి జాబ్స్ కాబట్టి వ్యాలిడ్ డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. అది లైట్ అండ్ హెవీ వెహికల్స్కి సంబంధించి with two years of experience కూడా ఉండాలని చెప్పి మెన్షన్ అయితే చేశారు. ఇక్కడ ఈ వివరాలన్నీ కూడా క్లియర్గా అయితే చూడొచ్చు. సో ఇక్కడ వరకు మనం ఈ నోటిఫికేషన్లో ఏవైతే షార్ట్ లిస్ట్ చేసినటువంటి పోస్టులు ఉన్నాయో ఆ పోస్టులకు సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ డీటెయిల్స్ అండ్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ని అయితే క్లియర్లీ డిస్కస్ చేసాం.
చెక్ చేద్దాం. అయితే ఇక
వన్స్ మనం అప్లికేషన్ ఫీజు వివరాల్లోకి వెళ్ళినట్లయితే అప్లికేషన్ ఫీజు అనేది మనం ఏ గ్రూప్ పోస్టులకు అప్లై చేస్తాం అనే దాన్ని బేస్ చేసుకుని డిపెండ్ అయి ఉంటుంది. అయితే ఈ నోటిఫికేషన్లో మనం షార్ట్ లిస్ట్ చేసినటువంటి రెండు పోస్టులు కూడా గ్రూప్ సి కేటగిరీకి సంబంధించినటువంటి పోస్టులు. అంటే లోయర్ డివిజన్ క్లర్క్ కానీ డ్రైవర్ పోస్టులు రెండు కూడా గ్రూప్ సి కేటగిరీ పోస్టులు. సో దాని ప్రకారం అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్లయితే unreserved O B C and economical weaker section candidates apply అయితే చేయాలనుకుంటే వాళ్ళు five hundred rupees application fee pay చేయాలి. S C, S T, person with bench mark disability, female candidates ఎవరైనా అయితే ఎటువంటి అప్లికేషన్ ఫీజు లేదని చెప్పేసి మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇవైతే మనకి అప్లికేషన్ ఫీజుకి సంబంధించిన డీటెయిల్స్.
అయితే మీకు
యాక్చువల్లీ ఈ జాబ్స్కి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే టూ స్టేజెస్లో ఉంటుంది. అంటే మొత్తం అన్ని పోస్టుల గురించి మాట్లాడతలా, మనం షార్ట్ లిస్ట్ చేసినటువంటి ఏవైతే లోయర్ డివిజన్ క్లర్క్ లేదా డ్రైవర్ పోస్టులు ఉన్నాయో వాటికి టూ స్టేజెస్లో ఉంటుందని చెప్తున్నాను. First of all stage one చూసుకుంటే ఇవి రిటన్ ఎగ్జామ్కి సంబంధించి. ఒకసారి మనం lower division clerk written exam గురించి చూస్తే lower division clerk written exam మనకి హండ్రెడ్ మార్క్స్కి జరుగుతుంది. విత్ టైం చూసుకుంటే నైంటీ మినిట్స్ అంటే గంటన్నర అని చెప్పేసి మెన్షన్ అయితే చేశారు. ఇక ఎగ్జామ్ పేపర్లో ఉండేటటువంటి టాపిక్స్ చూసుకుంటే general English, general intelligence, numerical aptitude, general awareness ఈ టాపిక్స్ అయితే ఉంటాయి. ఈచ్ టాపిక్ సంబంధించి ట్వంటీ ఫైవ్ మార్క్స్ అని మెన్షన్ చేశారు. అలాగే మనకి ఒక్కొక్క మార్కు ఒక్కొక్క క్వశ్చన్ క్యారీ చేస్తుంది కాబట్టి మనకి హండ్రెడ్ హండ్రెడ్ క్వశ్చన్స్ అనేవి ఉండడం అయితే జరుగుతాయి ఎగ్జామ్ పేపర్లో. సో ఇవి అయితే మనకి లోయర్ డివిజన్ క్లర్క్ పోస్ట్కి సంబంధించిన డీటెయిల్స్. ఇక నెక్స్ట్ డ్రైవర్కి సంబంధించి చూస్తే డ్రైవర్కి సంబంధించి కూడా సేమ్ మనకి మెన్షన్ చేసింది hundred marks, ninety minutes of time and hundred questions అని మెన్షన్ అయితే చేశారు. బట్ ఎగ్జామ్లో చూసుకుంటే టూ పేపర్స్ అయితే ఉంటాయి. Paper number one I mean two topics అయితే ఉంటాయి సబ్జెక్ట్స్. అందులో ఒకటి చూసుకుంటే as per Staff Selection Commission matric level examination syllabus అంటే tenth class level examination syllabus base మీద సెవెంటీ ఫైవ్ మార్క్స్కి క్వశ్చన్స్ అనేవి ఫ్రేమ్ చేసి ఉంటాయి. ఇక రిమైనింగ్ ట్వంటీ ఫైవ్ మార్క్స్కి general awareness, aptitude test of reasoning ఈ టాపిక్స్ మీద క్వశ్చన్స్ అయితే ఉంటాయని చెప్పి మెన్షన్ అయితే చేశారు. సో ఈ స్టేజెస్లో మనకి రిటన్ ఎగ్జామ్ అనేది కంప్లీట్ అయిన తర్వాత మనకి లోయర్ డివిజన్ క్లర్క్ ఉంది కదా, ఈ లోయర్ డివిజన్ క్లర్క్ మనం ప్రీవియస్లీ టైపింగ్ అనుకున్నాం కదా, ఆ టైపింగ్ సంబంధించిన స్కిల్ టెస్ట్ అయితే ఉంటుంది. డ్రైవర్కి సంబంధించి మనకి డ్రైవింగ్ నాలెడ్జ్ని చెక్ చేసే విధంగా డ్రైవింగ్ టెస్ట్లు అనేవి ఉండడం అయితే జరుగుతాయి. సో ఓవరాల్ ఈ విధంగా చూసుకుంటే మనకి సెలక్షన్ ప్రాసెస్ అయితే ఉండడం అయితే జరుగుతుంది.
ఒకసారి చూస్తే అయితే మనకి
అక్రాస్ ఇండియా మొత్తం మీదుగా మనకు ఒక ఫైవ్ ఎగ్జామ్ సెంటర్స్ అనేవి అలాట్ చేయడం అయితే జరిగింది.
అయితే ఎగ్జామ్ మనకి ఆన్లైన్ బేస్డ్ ఎగ్జామే, కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామే. సో ఆ వివరాలు మెన్షన్ అయితే చేశారు. ఇక మనకి మెన్షన్ చేసినటువంటి ఫైవ్ ఎగ్జామ్ సెంటర్స్ ఏంటంటే ఢిల్లీ, ముంబై, చెన్నై, కోల్కతా, గౌహతి. మనం ఎస్పెషల్లీ చూస్ చేసుకునేటటువంటి ఎగ్జామ్ సెంటర్ ఏంటనేది ఇక్కడ డీటెయిల్స్ చూడగానే అర్థమై ఉంటుంది, చెన్నై. సో ఇదైతే మనకి ఎగ్జామ్ సెంటర్స్. సో మీరు ఈ డీటెయిల్స్ అన్నీ కూడా అర్థమయ్యాయి అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ ఇది. ఎగ్జామ్ సెంటర్ దూరంగా ఉంది, ఇనీషియల్గా వేరే ప్లేస్లో పోస్టింగ్ వస్తుంది అనే కాజ్ ద్వారా మీరు ఈ జాబ్స్ని అవాయిడ్ అయితే చేయొద్దు. ఖచ్చితంగా ఈ జాబ్స్కి ట్రై అయితే చేయడానికి ట్రై చేయండి. వీడియో డిస్క్రిప్షన్లో మీకు కావాల్సిన లింక్స్ ఉంటాయి, అలాగే ఫస్ట్ కామెంట్లో కూడా పిన్ చేసి అయితే ఉంచుతాను. ఓవరాల్ ఈ నోటిఫికేషన్ డీటెయిల్స్ మీకు అర్థమయ్యాయి అనుకుంటున్నాను. If in case నేను ఏదైనా ఇన్ఫర్మేషన్ స్కిప్ చేశాను అనిపించినా, లేదా మీకు ఏదైనా డౌట్ ఉందనిపించినా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మీ డౌట్ని క్లారిఫై అయితే చేసుకోండి. ఓవరాల్లీ నాది ఒక చిన్న రిక్వెస్ట్, ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవడానికి ప్రయత్నించండి. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. If in case కొత్తగా ఎవరైనా మన ఛానల్కి విజిట్ చేసి వీడియో చూస్తుంటే for regular job notification updates మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you friends, వీడియోని ఎండింగ్ వరకు వాచ్ చేసినందుకు.